జగన్ ఓటమితో A P Christian minority finance corporation director పదవికి రాజీనామా. తూర్పు గోదావరి జిల్లా గోకవరం ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడంతో అదే పార్టీకి చెందిన A P Christian minority finance corporation director పదవికి వరసాల కుమారి శనివారం మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఆమె మాట్లాడుతూ తాడేపల్లి కార్యాలయానికి తమ రాజీనామా పత్రాన్ని అందజేయడం జరిగిందని చెప్పారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గెలుపు ఓటములు అనేవి సహజమని, అధికారంలో వచ్చిన పార్టీ ఏదైనప్పటికీ ప్రజలకు అండగా నిలవాలని వైసీపీ సీనియర్ నాయకులు వరసాల ప్రసాద్ అన్నారు. ఈ కార్యక్రమంలో జి రాజు, మదీనా, బొట్టపాటి వీరచంద్రం, గోలి చిన్న, హర్ష, సతీష్, మూర్తి తదితరులు పాల్గొన్నారు.
ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు గారి యొక్క ఆశీస్సులతో నా భార్య అయినటువంటి వరసాల కుమారి గారికి A P Christian minority finance corporation director పదవి ఇవ్వడం జరిగింది. జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన మీదుగా ప్రజా తీర్పును గౌరవిస్తూ ఈ వేళ మాకు ఇచ్చినటువంటి ఈ డైరెక్టర్ పదవిని నిన్నటి రోజునే మేము రాజీనామా చేయడం జరిగింది. తాడేపల్లి ఆఫీస్కు పంపించడం కూడా జరిగింది. ఈ విషయం పెద్దలందరికీ తెలియజేయాలనేటటువంటి ఉద్దేశంతో ఈవేళ మీడియా మిత్రుల్ని ఆహ్వానించి మీడియా ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా చిన్న కుటుంబం అయినటువంటి మాకు, పేద కుటుంబం అయినటువంటి మాకు అసలు మొట్టమొదటిసారిగా ఈ గోకవరం మండలంలోనే, నియోజకవర్గంలోనే ఇంత గౌరవపదమైనటువంటి పదవి ఇవ్వడం మేము ఆనందించాం. ఇంత స్థాయికి మమ్మల్ని తీసుకెళ్ళిందంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి, జ్యోతుల చంటిబాబు గారు అని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రజా తీర్పును గౌరవించి ముందుగానే ప్రస్తుత ప్రభుత్వం ఏర్పాటు చేసి మీ పదవుల నుంచి తప్పుకోండి అనకుండానే ముందుగానే మేము ఈ పదవికి రాజీనామా చేసి ప్రజా తీర్పును గౌరవించడం జరుగుతుంది. కాబట్టి మేము పదవికి రాజీనామా చేసిన పార్టీకి కట్టుబడి, పార్టీ ఆదేశాలకు కట్టుబడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతామని సందర్భంగా మీడియా మిత్రులు తెలియజేయడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ నూట యాభై ఒక్క సీట్లతో ఘన విజయం సాధించింది. అప్పుడు మేము మా ఓడిపోయిన తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా సీట్లు తినిపించాం. ఎక్కడా కూడా దౌర్జన్యాలు చేయలేదు, కాంట్రవర్సీకి వెళ్ళలేదు. కానీ ఈ రోజు దురదృష్టకరం, ఇలాంటి కాంట్రవర్సీకి వెళ్లి దాడులు చేయడం అనేది సాంప్రదాయం కాదు. గెలుపు ఓటములు అనేవి సహజం. అందరూ మనుషులే, అందరినీ మనుషులుగా భావించాలి. అతనైతే ఉపకారం చేయాలి అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు, కానీ అపకారం చేయడం అనేది పద్ధతి కాదు.